హలో పార్ట్నర్స్, నేను మీ రమేష్ పోతరాజు. ఎప్పటిలాగా ఒక మంచి మాట చెప్పుకుందాం. జీవితంలో ఒక మూడు అంశాలు మాత్రం ఎప్పటికీ తిరిగి పొందలేవు. ఒకటి చేజారిన అవకాశం, అవకాశం ఒకసారి వస్తే చేజార్చుకోకండి. అట్లాగే కరిగిపోయిన క్షణాలు ఈ సమయం తిరిగి మళ్ళీ పొందలేవు. అట్లనే నేను నోట్లకెళ్ళి మాట్లాడిన మాటలు మాత్రం వెనక్కి తీసుకోలేవు. సో జీవితంలో జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. డైరెక్ట్గా వార్తలకు వెళ్ళిపోదాం. ఒకటి రేవంత్ రెడ్డి నేనైతే ఉత్కారేసిండు, ముచ్చట ఏందో చూద్దాం ఒకసారి.
చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నువ్వు రండగాడి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులు పెట్టి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు. అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి చూడమను, ఇవాళ రమ్మను, వచ్చి నాగార్జున సాగర్ మీదకి రమ్మను జగన్మోహన్ రెడ్డిని.
సో ప్రాజెక్టుల పేరుతోటి నీళ్ళు అసలు అప్పుడు మొత్తం కథలు చెప్పిండు, మభ్యపెట్టే కథలే 10 ఏళ్ళు తప్పితే మనకు మరి ప్రయోజనాలు చేకూరింది ఏమో తెలియదు.
నువ్వు రండ.
కృష్ణా పరివాహక ప్రాంతం ఎంత ఉంది మన తెలంగాణలో, గోదావరి ఎంత ఉందని చెప్పేసి లెక్కలు చెప్పుకుంటా తెలంగాణ అసెంబ్లీలో పెద్ద పెద్ద డైలాగులు లేచారు తప్పితే మొత్తం ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్తామని చెప్పేసి ఒప్పుకుంది అప్పుడట. ప్రతి అంశాన్ని నన్ను అడిగే విభజన చట్టంలో ప్రతి అంశాలు నన్ను అడిగే చేసిరు అని చెప్పేసి కేసీఆర్ చెప్పిండు కదా. మరి ఇప్పుడు ఇక్కడ కూడా ఏ రోజు KRMBకి సంబంధించి కానీ కృష్ణా బోర్డుకు సంబంధించి ఎప్పుడెప్పుడు మీటింగ్లు జరిగినాయి, ఎప్పుడెప్పుడు ఏమన్నా ఎట్లాంటి తీర్మానాల మీద సంతకాలు పెట్టారో కూడా మొత్తం బయట పెట్టారు రేవంత్ రెడ్డి. ఒక్కసారి మీకు చూపిస్తా చూడండి. ఏవో ఈనాడులో వచ్చింది చూడు. నీటి పాపాలు కేసీఆర్వే, ఆయన పాలనలోనే తెలంగాణకు తీవ్ర అన్యాయం, జలాలపై హక్కులను ఏపీకి దారదత్తం చేశారు, కృష్ణా ప్రాజెక్టుల అప్పగింతకు అంగీకరించింది భరాసానే, మేము ఒప్పుకోకుండా మాపై అబండాలు వేస్తున్నారు, జగన్ జలదోపిడీకి కేసీఆర్ సహకారం, అసెంబ్లీ సమావేశాల్లో సాగునీటిపై శ్వేతపత్రం, చర్చకు రండి, ద్రోహం ఎవరిదో అక్కడ తేల్చుకుందాం. ఇది అసలైన సవాలంటే. నిజంగా ఒక తెలంగాణ పౌరుడిగా నిజంగా ఎవరు అబద్ధాలు మాట్లాడుతారు, ఎవరు నిజాలు చెప్తున్నారు అనేది తెలిసిపోవాలంటే అసెంబ్లీ చర్చకు రావాలి. రేవంత్ రెడ్డి చెప్తున్నట్టుగా సంతకాలు పెట్టారు, పలానా రోజు మీటింగ్ అయిందా, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా, లేదు మేము సంతకాలు పెట్టలేదని చెప్పేసి నిరూపించుకున్న ఆధారాలు ఏమున్నాయో కేసీఆర్ ఆయన అల్లుడు harish rao అసెంబ్లీలో మాట్లాడాలి. ఇది అసలైన సవాలంటే. అప్పుడు ప్రతిపక్షాలు ఎవరైనా మాట్లాడితే మైకులు కట్ చేసిరు కదా, బట్ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు ఎంతసేపు అయినా మైక్ ఇస్తానంటుండు, ఇప్పుడు కూడా సవాలుకు రమ్మంటుండు, అసెంబ్లీలో చర్చకు సిద్ధమంటుండు, వచ్చి మాట్లాడుతుంటారు. నిజంగానే తెలంగాణ ప్రయోజనాలను కాపాడేందుకు మీరు ఆంధ్రాతోటో ఇంకా మిగతా కేంద్రతోటో కొట్లాడినామనంటే ప్రూవ్ చేసుకోరు అంటుండు డైరెక్ట్ ఉన్న ముచ్చట. ఎప్పుడెప్పుడు జరిగిందో కూడా రాసిన చూడలా. 2022 మే 27న జరిగిన 16వ కృష్ణా బోర్డు సమావేశం ఎజెండాలో 16.7వ అంశం కింద ప్రాజెక్టు కంపోనెంట్లను అప్పగించడానికి అభ్యంతరం లేదని చెప్పారు. ఏది 16వ కృష్ణా బోర్డు సమావేశంలో. ఇక 2023 మే 19న జరిగిన 17వ కృష్ణా బోర్డు సమావేశంలో కూడా ప్రాజెక్టులను అప్పగిస్తామని అంగీకరించారు. ఇక 2023-24 రాష్ట్ర బడ్జెట్లో శ్రీశైలం, నాగార్జున సాగర్ కాంపోనెంట్లతో పాటు గోదావరి బేసిన్లో పెద్దవాగును అప్పగించడానికి అంగీకరించినట్లు స్పష్టంగా పేర్కొన్నారు. సీడ్ మనీ కింద ఒక్కో బోర్డుకు 200 కోట్ల చొప్పున కేటాయించాలని బడ్జెట్ ప్రతిపాదించారు. ఈ మొత్తం వ్యవహారంలో మామ అల్లుళ్ళు kcr harish rao ఉన్నారు, సంతకాలు చేసిర్రు అని చెప్పేసి ఆధారాలు పట్టుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి. ఇక మీరు కూడా అసెంబ్లీకి పోయి నిజంగానే చర్చకు సిద్ధం అడిగి ఇక్కడ అంటుండే ప్రాజెక్టులపై చర్చకు సిద్ధం, మాజీ మంత్రి harish rao రాష్ట్ర ప్రయోజనాలను congress ప్రభుత్వం పణంగా పెట్టిందని ఆరోపణ. ఆరోపించడు కాదు, ఆధారాలు పట్టుకొని అసెంబ్లీకి రారి. మరి రేవంత్ రెడ్డి కరెక్టా మీరు కరెక్టా అని మేము తేల్చేస్తాం. తెలంగాణ సమాజం ఎదురు చూస్తుంది, రండి. ఈ అసలైన గేమ్ మొదలైంది. ఇక ఉచిత కేబినెట్లో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన ఒక వార్త చూడవచ్చు మనం. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ఆమోదం, కొడంగల్ ప్రాంత అభివృద్ధి సంస్థను ఏర్పాటు చేయాలని నిర్ణయం, తెలంగాణ హైకోర్టుకు 100 ఎకరాల కేటాయింపు నిర్ణయం, 65 ఐటీఐ కళాశాలలను అడ్వాన్స్ టెక్నాలజీ కేంద్రాలుగా అప్డేట్ చేయాలని నిర్ణయం. ఇది ఐటీఐ కాలేజీలు ఎంత కుంటుపట్టిపోయినా చూసినాం. ఐటీఐ కాలేజీల అభివృద్ధికి మాత్రం ఆలోచన చేయడం మంచి విషయం. సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను క్షమాభిక్ష ఇచ్చి విడుదల చేయాలని నిర్ణయం. రైట్, ఏదో ఒక వార్త, కేబినెట్ నిర్ణయాలు ఇది. ఇంకా వెలుగులో కూడా ఇదే, జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ. అసలు రాష్ట్ర గీతం లేకుండా ప్రత్యేక రాష్ట్రం రాష్ట్రం అని మొత్తుకొని ఉన్నాయన్ని అధికారిక సింబల్ డిజైన్ చేసి అన్నీ చేసి ఒక రాష్ట్ర గీతం లేకుండా చేసిండు. ఎంత దుర్మార్గం! తెలంగాణ ఉద్యమకారుల గౌరవం, ఉద్యమకారులను కాపాడుకుంటుందంటే ఇప్పుడు వచ్చిన సర్కారు. కానీ నిజంగా మనం మొదటి నుంచి చెప్తున్నాం, నిజంగా ఉద్యమంలో పాల్గొనలేదని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవన్నీ చేయడం నిజంగా ఆశ్చర్యకరమే. మరి ఎవరు గైడ్ చేస్తారో కానీ జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా చేసారు. రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహాల మార్పులు, టీఎస్ ఇకపై టీజీ ఆమోదం తెలిపిన రాష్ట్ర సర్కార్. 500కే సిలిండర్, 200 యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ స్కీములకు, బీసీ కులగణనకు గ్రీన్ సిగ్నల్. ఇది సూపర్ డేరింగ్ డిసిషన్. అండ్ ఈ నెల 8 నుంచి అసెంబ్లీ సమావేశాలు, 10న బడ్జెట్, త్వరలోనే mega dsc వివరాలు వెల్లడించిన మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఈ కాలు నొప్పి కంటి నొప్పి అని తప్పించుకోవద్దని హితవు, దమ్ముంటే అసెంబ్లీలో ఎన్ని గంటలకైనా చర్చిద్దామని సవాల్. కృష్ణా నీళ్లలో రాష్ట్రానికి వాటా దక్కకుండా సంతకం పెట్టిండని ఫైర్. ఇరిగేషన్ సర్వనాశనం చేసిండు, నీళ్ల విషయంలో తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆర్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు. నీళ్లను ఏపీ ఎత్తుకుపోయేందుకు సహకరించిండు, krmbకి ప్రాజెక్టులు అప్పగించేది లేదని స్పష్టీకరణ. సో స్పష్టంగా అయితే చెప్తుండు. ఇక అసలు ప్రధానంగా ఉన్నటువంటి వార్తలు ఏవి ఇయ్యాలా? ఇక ఏపీకి సంబంధించిన వార్తలు ఉన్నాయి కొన్ని. మన తెదేపా అధినేత చంద్రబాబుతో భేటీ అయిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. ఇక ఏపీ రాజకీయాలు అయితే చాలా రసవత్తరంగా నడుస్తున్నాయి. పద్మశ్రీ గ్రహీతలకు 25 లక్షల నజరానా, ప్రతి నెల 25,000 పింఛన్ సీఎం రేవంత్ రెడ్డి, వెంకయ్యనాయుడు, చిరంజీవి సహా అవార్డులకు ఎంపికైన వారికి సత్కారం. నిజంగా దీన్ని ఎవరైనా విమర్శిస్తే విమర్శించవచ్చు, కానీ పద్మ అవార్డులు పొంది, అర్జున అవార్డులు క్రీడల్లో పొంది, రకరకాల కళాకారులు పొంది కూడా పాపం తిండి గతిలేక చివరి రోజుల్లో చచ్చిపోతున్న పరిస్థితి ఎంతమంది కళాకారులను చూసినాం. ఇట్లాంటి నిర్ణయం హర్షించదగ్గం. ఎక్కడో వేరే వేరే రాష్ట్రాల్లో ఎక్కడెక్కడో డబ్బులు పెట్టచ్చే నాయకుల కంటే మన రాష్ట్రంలో మన బిడ్డల్ని మనం గౌరవించుకోవడంలో తప్పు లేదని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది. ఇక ముందుగా సిద్దిపేటకు సంబంధించిన ఒక వార్త చెప్పాలి.
సిద్దిపేటకు రేపు అంటే 6వ తారీఖు నాడు మైనంపల్లి హనుమంతరావు భారీ కాన్వాయ్ తోటి వస్తుండు. మనం గతంలో 5 తారీఖు అన్నాం, కానీ దీపదాస్ మున్షి గారు డేట్ దొరకకపోవడం వల్ల 6 తారీఖు వస్తున్నాడని తెలుస్తుంది. 6 తారీఖు నాడు ఈ మైనంపల్లి రాకతో పాటు ఇక్కడ సిద్దిపేట ఏదైతే కంచుకోట అని భావిస్తున్నాడో harish rao, ఆ కంచుకోట మొత్తం ఇప్పటికే మనం కదిలించేసినాం. దాని నుంచి కొంతమంది కౌన్సిలర్లు కూడా బయటకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. నిన్నే కౌన్సిలర్లు మైనంపల్లి కూడా కలిసినట్టుగా సమాచారం ఉంది. ఓవరాల్గా ఇక్కడ సిద్దిపేట మున్సిపల్ కూడా కూలిపోబోతుందనే ఒక సంకేతాలు అయితే వస్తున్నాయి ఓవరాల్గా. సో మొత్తంగా 20-30 ఏళ్ళ నుంచి ఏకఛత్రాధిపత్యంగా ఏలుతున్నటువంటి కేసీఆర్ కుటుంబ పాలన ఉన్నటువంటి సిద్దిపేట అయ్యాల స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే రోజులు అయితే దగ్గరకు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఒక రకంగా స్వేచ్ఛలోకి వెళ్ళిపోయారు జనాలంతా.